ఒక హస్బెండ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి, నా భార్యకి కొంచెం చౌడుందండి, కొంచెం చౌడు మిషన్ ఇవ్వరా అంటే, నీ భార్యకి చౌడుంటే నువ్వు నువ్వు వస్తే నాకు ఎలా అర్థమవుతుంది, నీ భార్యకి ఎంత దూరం నుంచి వినిపిస్తుందో, ఎంత చౌడుందో అది తెలిస్తేనే కదా నేను చెవుడు మిషన్ ఇవ్వగలను సో అని చెప్తే, సరే ఈసారి మా భార్య దగ్గరికి వెళ్ళి ఎంత దూరం నుంచి వినిపిస్తుందో కనుక్కొని చూసి వస్తానండి అని చెప్పేసి ఇంటికి వెళ్తాడు. అది చెక్ చేయడానికి బయట గుమ్మం దగ్గర నిలబడి భార్య అంత దూరంలో ఉంటే తను అటు తిరిగి ఉంటుంది, కనిపిస్తుంది అనమాట. ఏమే ఈ రోజు ఏం కూరండావు అని అంటే సమాధానం రాలేదు. ఇంకొంచెం దగ్గరికి వెళ్ళి, ఏమే ఈ రోజు ఏం కూరండావు అంటాడు. ఇంకొంచెం వంట దగ్గర దగ్గరికి వెళ్ళి, ఏమే ఈ రోజు ఏం కూరండావు అంటాడు. తర్వాత తన వీపు వెనకాలే నిలబడి, ఈరోజు ఏం కూరండావు అని అంటే భార్య అటు తిరిగి, ఇప్పటికీ నాలుగు సార్లు చెప్పాను నేను, నీకు వినిపించలేదా అంటుంది. అప్పుడు అర్థమవుతుంది భర్తకి, చెవుడు భార్య తన భార్య కాదు నాకు అని చెప్పేసి. మన సొసైటీలో కూడా మనం ఇప్పుడు అలాగే ఉంటున్నాం. మన లోపాలని మనం తెలుసుకోవట్లేదు, ఎదుటి వాళ్ళలో ఆ లోపాలను చూస్తూ ఉన్నాం. వాళ్ళు అలా ఉండటం వల్ల నేను ఇలా చేశాను, వాళ్ళు అలా ఉంటున్నారు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను అనుకుంటూ ఎదుటి వాళ్ళ లోపాలను వేలెత్తి చూపిస్తున్నాం, కానీ మన లోపాన్ని సరి చేసుకోవట్లేదు. అవునా కదా?